మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Sanyasa Yoga 11వ శ్లోకం. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి మానవుడు చిత్తశుద్ధిని పొందాలంటే ఏ విధంగా కర్మలను ఆచరించాలో తెలియజేస్తూ ఉన్నాడు. యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. యోగినః నిష్కామ కర్మయోగులు, ఆత్మశుద్ధయే చిత్తశుద్ధి కొరకు, సంగం త్యక్త్వా ఫలాపేక్షరహితంగా ఆసక్తిని వదలి, కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి శరీరము చేత, మనస్సు చేత, బుద్ధి చేత, ఇచ్ఛాద్వేషములు లేని ఇంద్రియాల చేత కర్మ కుర్వంతి కర్మలను ఆచరించాలి. మనం భగవద్భక్తిని పొందాలన్నా మోక్షాన్ని పొందాలన్నా మొదట మన హృదయాన్ని పరిశుద్ధం చేసుకోవాలి. హృదయం పరిశుద్ధం చేసుకోవాలి అంటే నిష్కామ కర్మలను ఆచరించాలి. ఆ నిష్కామ కర్మల్నే సంగం త్యక్త్వా మమకారరహితంగా, ఆసక్తిరహితంగా, ఫలాపేక్షరహితంగా, ఫలాపేక్షను వదలి, కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి మనస్సును, ఇంద్రియాలను, బుద్ధిని, దేహాన్ని మన స్వాధీనంలో ఉంచుకొని రాగద్వేషాలకు వశపడకుండా అదుపులో ఉంచుకొని కర్మలను ఆచరించినట్లయితే చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి ద్వారా భగవద్భక్తిని, మోక్షాన్ని కూడా పొందగలిగే అవకాశం ఉంటుందంటున్నాడు పరమాత్మ. ఇదే విషయాన్ని ప్రహ్లాదుడు కూడా తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడితో తెలపడం జరుగుతుంది. హిరణ్యకశిపుడు ఎంతో అహంకారం కలిగినటువంటి వాడై ఈ సమస్త దిక్కులను గెలిచినటువంటి వాడను, ఈ దిక్పాలకులందరూ నాకు సేవకులు అంటూ అహంకారంతో ఉన్నప్పుడు ప్రహ్లాదుడు, తండ్రి నీవు ఆ రాక్షస బుద్ధిని వదిలిపెట్టు అంటూ గొప్ప నీతుల్ని తెలియజేస్తూ ఉన్నాడు.
కాలరూపంబుల క్రమ విశేషంబుల అలఘు గుణాశ్రయుండైన విభుడు సత్వబలేంద్రియ సహజ ప్రభావాత్ముడై వినోదంబునన్ అఖిల జగము కల్పించు రక్షించు ఖండించు అవ్యయుండు అన్ని రూపములందున తడుగలడు చిత్తంబు సమముగా జేయుము మార్గంబు దప్పి వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు. మార్గంబు దప్పి వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు. చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా జేయవయ్యా మదయుతాసుర భావంబు మానవయ్యా అయ్య నీ మ్రోల మేలాడరయ్య జనులు. తండ్రి, నీ యొక్క ఈ రాక్షస ప్రవర్తన మూలంగా జనులెవ్వరూ నీతో మంచి మాటలు పలకడం లేదు. ధైర్యం చేసి నేను పలుకుతూ ఉన్నా. కాలరూపంబుల క్రమ విశేషంబుల అలగు గుణాశ్రయుండైన విభుడు సత్వబలేంద్రియ సహజ ప్రభావాత్ముడై వినోదంబున అఖిల జగములు కల్పించు రక్షించు ఖండించు. కాలస్వరూపుడైనటువంటి ఈశ్వరుడు తన యొక్క సహజ సిద్ధమైనటువంటి శక్తితో ఈ సమస్త లోకాల్ని సృష్టించడమే కాదు, పాలిస్తున్నాడు, లయం చేస్తూ ఉన్నాడు. ఆయన అవ్యయుండు, శాశ్వతమైనటువంటి వాడు. ఆయన అన్ని రూపములందు గలడు. ఈ సమస్తమైనటువంటి సృష్టి యందు కూడా ఉన్నటువంటి వాడు, అన్నింటా అన్ని రూపాలలో ఉన్నటువంటి వాడు, మార్పు చెందనటువంటి వాడు. అటువంటి ఆయన సృష్టి స్థితి లయకారకుడు. సృష్టికర్త ఆయనే, స్థితికర్త ఆయనే, లయకర్త కూడా ఆ పరమేశ్వరుడే. చిత్తంబు సమముగా చేయుము. కాబట్టి నీవు నీ మనస్సుని సమబుద్ధితో ఉంచుకో. చిత్తమును నీకు మార్గంబు దప్పిన వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు. దారి తప్పి ప్రవర్తించేటటువంటి మనస్సు కంటే ఈ భూమిపై మరొక శత్రువులు లేరు. చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా చేయవయ్యా.
నీ మనస్సును ఒక శత్రువులా భావించకుండా ముందు మనస్సును నియంత్రించుకో, నీ మనస్సును నీ స్వాధీనములో ఉంచుకోవయ్యా. మదయుతాసుర భావంబు మానవయ్యా, ఈ రాక్షస స్వభావాన్ని తండ్రి వదిలిపెట్టు అంటూ ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుడికి తెలియజేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులారుర ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు, నేర్పున చూడుము దానవేశ్వరా. తండ్రి, లోకములన్నీయున్ గడియలోన జయించిన వాడవు, ఈ సమస్త లోకాల్ని క్షణంలో జయించావు నువ్వు. ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, కానీ నీ మనస్సును నీ ఇంద్రియాలని మాత్రం జయించలేకుండా ఉన్నావు, గెలవలేకపోతున్నావు. నిన్ను నిబద్ధుజేయు నీ భీకర శత్రులార్వుర ప్రభిన్నుల చేసిన, ఏవైతే నిన్ను బంధిస్తూ ఉన్నాయో, ఏవైతే నిన్ను కట్టిపడేస్తున్నాయో ఈ ఆరుగురు శత్రువులు, అరిషడ్వర్గం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, వీటిని నువ్వు ప్రభిన్నుల చేసిన, వీటిని నీవు ఓడించినట్లయితే, వీటిని నీవు గెలిచినట్లయితే ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు. ఈ సమస్త సృష్టిలో మరొక శత్రువు అంటూ నీకు లేరు. నేర్పున చూడుము దానవేశ్వరా, తండ్రి నీవు వేగముతో గ్రహించు అంటూ హితబోధ చేస్తున్నాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి. కాబట్టి ఎప్పుడైతే మనం మన మనస్సును, ఇంద్రియాలని మన అదుపులో ఉంచుకుంటామో, మన స్వాధీనంలో ఉంచుకుంటామో, వాటిని ఎప్పుడైతే మనం గెలుస్తామో, అరిషడ్వర్గాల్ని మనం జయిస్తామో, అప్పుడు ఫలాసక్తిరహితంగా సంగం త్యక్త్వా, సంఘాన్ని వదిలిపెట్టి మనం కర్మలను ఆచరిస్తే అప్పుడు మన హృదయం ఆత్మశుద్ధత, హృదయం పరిశుద్ధత ఏర్పడుతుంది. ఆ పరిశుద్ధమైన హృదయంలోనే భగవంతుడు నెలకొని ఉంటాడు. తత్ఫలితంగా మోక్షాన్ని పొందగలుగుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.